హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నాం అండి. అది కూడా అండి చాలా మంచి బడ్జెట్లో bank auction ప్రాపర్టీ అండి ఇది. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. క్లియర్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఓపెన్ ల్యాండ్ అండి ఇది, మనకి పాతపాడులో వస్తుందండి. నున్నా దగ్గరలో నున్నా దగ్గర పాతపాడులో మనకైతే ఓపెన్ ల్యాండ్ అయితే వస్తుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది నలభై ఏడు సెంట్లు అయితే ఉందండి ల్యాండ్. ఈస్ట్ ఫేసింగ్ రోడ్ అయితే వస్తుంది, మీరు చూడొచ్చు వీడియోలో. మనకి బ్యాంక్ ఆప్షన్ అయితే వస్తుందండి. Last date వచ్చేసి ఇరవై ఐదు అండి మార్చ్. నలభై ఏడు సెంట్లు అండి పాతపాడు నున్న దగ్గర. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, కోటి అరవై ఐదు లక్షలండి. కోటి అరవై ఐదు లక్షలండి, నలభై ఏడు సెంట్లు, పాతపాడు నున్నా దగ్గర అండి. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో కావాలనుకుంటే మన Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.